ఓ మనిషికి మరణం ఎటు నుంచి వస్తుందో, ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో కూడా ఎవరూ చెప్పలేని పరిస్థితి. కలలో కూడా ఊహించని రీతిలో కూడా మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఎన్నో లక్షలాది మంది క్రైస్తవులకు రోల్ మోడల్లాగా నిలిచిన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు రోడ్డు పక్కన ఒకానొక రాత్రి అలా అర్ధాంతరంగా తనువు చాలిస్తారని ఎవరైనా కలలో కూడా ఊహించారా? కోట్లాది మంది భక్తులను సంపాదించుకున్న సత్యసాయి బాబా గారి మరణం చివరి రోజుల్లో ఎన్నో కాంట్రవర్సీలకు తావిస్తుందని ఎవరైనా అనుకున్నారా? తమిళ రాజకీయాలను శాసించిన జయలలిత గారి మరణ వార్త కూడా రాజకీయ కుట్రల మధ్య నలిగిపోతుందని కనీసం తమిళ ప్రజలైనా ఊహించారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత గొప్ప వ్యక్తి మరణమైనా, ఓ అనామకుడి చావు అయినా ఎప్పుడు ఎలా వస్తుందో కూడా ఎవరో చెప్పలేని పరిస్థితి. ఒక్క క్షణంలోనే జీవితాలు తారుమారైపోతుంటాయి. ఎవరో చేసిన మిస్టేక్కు అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. గురువారం జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో కూడా అచ్చం అలాంటి ఘటనలే ఎన్నో జరిగాయి. ఈ విమాన ప్రమాదంలో కాలి బూడిదైపోయిన 274 మందిలో 5 సభ్యులు ఉన్న ఓ డాక్టర్ ఫ్యామిలీ కూడా ఉంది. వాళ్ళ కథను వింటే కన్నీళ్లు రాకుండా ఉండవు. అయ్యో భగవంతుడా, వీళ్ళేం పాపం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేయకుండా ఉండరు. యూకేలోని డెర్బీ నగరంలో ఉన్న రాయల్ డెర్బీ ఆసుపత్రిలో డాక్టర్ ప్రతీక్ జోషి రేడియాలజిస్టుగా 2021 సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉన్నాడు. రాజస్థాన్లోని ఉదయ్పూర్కు చెందిన ప్రతీక్ జోషి భార్య పేరు కోమి వ్యాస్. ఆమె కూడా ఓ డాక్టరే. ఉదయ్పూర్లోని పసిఫిక్ మెడికల్ కాలేజీ అండ్ ఆసుపత్రిలో ఫిజిషియన్గా ఆమె పనిచేస్తుంది. ఈ దంపతులిద్దరికీ ముగ్గురు పిల్లలు. వాళ్ళలో ఇద్దరు కవల పిల్లలు కావటం గమనార్హం. భర్త ఒక్కడే యూకేలో ఉంటాడు. ముగ్గురు పిల్లలతో కలిసి అత్తమామల దగ్గర భార్య ఉదయ్పూర్లో నివసిస్తూ ఉంటోంది. ఆమె అత్తమామలు ఇద్దరు కూడా డాక్టర్లే కావటం గమనార్హం. వాళ్లకు సొంతంగా ఓ చిన్నపాటి క్లినిక్ కూడా ఉంది. అయితే భర్త విదేశంలో, భార్య పిల్లలు భారత్లో. ఈ ఎడబాటు ఇంకెన్నాళ్ళు అని ఆ ఫ్యామిలీకి కూడా అనిపించింది. అందుకే ప్రతీక్ జోషి గారు తన భార్యకు కూడా యూకేలోనే మంచి జాబ్ చూడాలని తెగ ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. భార్యను పిల్లలను తీసుకొచ్చి లండన్లోనే అందరూ సెటిల్ అయిపోవాలని ఆయన ఆశ. అందుకోసం 4 ఏళ్లుగా తెగ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. కాకపోతే పిల్లలు చిన్నవాళ్లు కావటం వల్ల కావచ్చు, కరోనా అనంతర పరిస్థితుల వల్ల కావచ్చు, మొత్తం మీద 4 ఏళ్ల నుంచి వాళ్ళ ప్లాన్ పలుమార్లు పోస్ట్పోన్ అవుతూనే ఉంది. చివరకు ఎట్టకేలకు భార్యకు తాను పనిచేస్తున్న ఆసుపత్రికి దగ్గరలోనే ఓ మంచి జాబ్ దొరికింది. భార్య పిల్లలకు వీసాలు కూడా అప్రూవ్ అయిపోయాయి. ఇక లండన్కు వెళ్ళిపోవడమే మిగిలి ఉందంటూ కోటి ఆశలతో ప్రతీక్ గారు భార్య పిల్లలను తీసుకుని వెళ్లేందుకు ఓ నెల రోజుల క్రితమే ఉదయ్పూర్కు తిరిగొచ్చారు. ఆ భార్య కూడా వారం క్రితమే తాను పనిచేస్తున్న ఆసుపత్రిలో రాజీనామా లేఖను ఇచ్చేసింది. మేమంతా లండన్కు వెళ్ళిపోతున్నాం అంటూ అందరికీ చెప్పుకుంటూ తెగ సంతోషపడింది. పిల్లల ముగ్గురు సంతోషానికైతే అవధులే లేవు. నాన్న దగ్గరే ఇక మేము ఉంటాము, అందరం కలిసి ఉంటాము, మేము విమానంలో వెళ్తాం అంటూ స్కూల్ ఫ్రెండ్స్కు చెప్పుకుని ఆ ముగ్గురు పిల్లలు ఎంత సంబరపడ్డారో. అంతేకాదు, మీరిప్పుడు వెళ్తే ఇంకెప్పుడు వస్తారో అంటూ దగ్గర బంధువులందరూ ఒక్కొక్కరుగా ఆ ఇంటికి వస్తూ వారిని పలకరిస్తూ వారికి వీడ్కోలు పలుకుతూ నెల రోజుల నుంచి ఆ ఇల్లంతా సందడే సందడి. దానికి తోడుగా ఆ ఫ్యామిలీ అంతా కూడా షాపింగ్లు చేసి లండన్కు ఏమేం తీసుకెళ్లాలో అన్నీ కొనుక్కున్నారు. ఇక్కడ దొరికేవి లండన్లో దొరకనివి ఏమున్నాయా అని ఆలోచించి మరీ ఫ్యామిలీ అంతా కార్లలో చక్కర్లు కొడుతూ షాపింగ్ పూర్తి చేశారు. విమానం ఎక్కడానికి 2 రోజుల ముందు తన బంధుమిత్రులను, చుట్టుపక్కల ఇళ్ల వాళ్లను, ఆత్మీయులను పిలిచి చిన్నపాటి ఫంక్షన్ నిర్వహించి అందరినీ కళ్ళారా చివరిసారి చూసుకున్నారు. గురువారం ఉదయ్పూర్ నుంచి ahmedabad విమానాశ్రయానికి చేరుకున్నారు. ముగ్గురు పిల్లలు ఎగురుతూ, తులుతూ, చిందులు వేస్తూ ఎంతో సంబరంతో విమానాశ్రయంలోకి అడుగుపెట్టారు. పక్కపక్క సీట్లలోనే అందరికీ సీట్లను వచ్చేలా టికెట్లను బుక్ చేసుకున్నాడు డాక్టర్ గారు. భార్యాభర్తలిద్దరూ ఓవైపు కూర్చుంటే వారి పక్క సీట్లలోనే ముగ్గురు పిల్లలు ఉండేలా సీట్లను బుక్ చేసుకున్నారు. విమానం ఎక్కిన తర్వాత అందరూ కలిసి ఓ సెల్ఫీని తీసుకుని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నామంటూ వాట్సాప్ స్టేటస్ను పెట్టి ఆ వీడియోను బంధుమిత్రులకు పంపించారు. అదే వాళ్ళు తీసుకున్న లాస్ట్ సెల్ఫీ. అదే వాళ్ళంతా తమ జీవితాల్లో గడిపిన చిట్ట చివరి ఆనంద క్షణాలు. వాళ్ళు ఆ సెల్ఫీని తీసుకున్న కొద్ది నిమిషాలకే విమాన ప్రమాదం జరగడం, వాళ్ళ కలలన్నీ ఛిద్రమవటం క్షణాల్లోనే జరిగిపోయాయి. కనీసం వాళ్ళ మృతదేహాలు ఎక్కడున్నాయో, ఎలా ఉన్నాయో, వాళ్ళ శరీర భాగాలు ఏవో కూడా తెలియని పరిస్థితి ఉందంటే విధిరాత ఎంత విచిత్రమో అన్నది తలుచుకుంటేనే భయం వేస్తోంది. 4 ఏళ్ల నుంచి ఎదురు చూసి చూసి ఆ రోజే వాళ్ళు ఎందుకు ఆ విమానం ఎక్కాలో అభం శుభం తెలియని ఆ పసిపాపల ఆశలన్నీ ఒక్క క్షణంలోనే మంటల్లో కాలిపోవడం ఏంటో తలుచుకుంటేనే బాధేస్తోంది. ఆ డాక్టర్ ఫ్యామిలీ కథ ఎలా ఉంటే గుజరాత్లోని ఆమ్రేలి జిల్లాలోని వడియా గ్రామానికి చెందిన అర్జున్ మనుభాయ్ పటోలియా కథ మరో ఘోరం. అర్జున్కు సరిగ్గా 36 ఏళ్ల వయసు. అతని భార్య పేరు భారతీబెన్. వీళ్ళిద్దరికీ 9 ఏళ్ల క్రితమే పెళ్ళైంది. ఈ దంపతులిద్దరికీ బంగారం లాంటి ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఓ పాప వయసు 8 ఏళ్లు కాగా మరో పాప వయసు అక్షరాల 4 ఏళ్లు మాత్రమే. భార్య పిల్లలతో లండన్లోనే సెటిల్ అయిపోయాడు అర్జున్. ఓ చిన్నపాటి ఉద్యోగం, చక్కని భార్య, ముద్దులకే ఇద్దరు కూతుళ్ళు. ఈ జన్మకు ఇంకేం కావాలంటూ హ్యాపీగా గడిపేవాడు అర్జున్. కానీ వారి హ్యాపీ కుటుంబాన్ని చూసి ఎవరికి కన్ను కుట్టుందో ఏమో కానీ అనారోగ్య సమస్యలతో ఓ వారం రోజుల క్రితమే అతడి భార్య భారతీబెన్ మరణించింది. ఆసుపత్రిలో చివరి దశలో ఉన్న ఆ భార్య తన భర్తను ఓ కోరిక కోరింది. ఏమండి, నేను చనిపోతానని నాకు తెలుస్తోంది. పిల్లలు జాగ్రత్త, జాగ్రత్తగా చూసుకోండి. నాదో చివరి కోరిక, నా అంత్యక్రియలను ఇక్కడే చేసినా నా అస్థికలను మాత్రం సొంతూరుకి తీసుకెళ్ళండి. అక్కడ నర్మదా నదిలో నా అస్థికలను కలపండి ప్లీజ్ అంటూ ఏడుస్తూ ఆ భార్య చెప్పిన మాటలు విని ఆ భర్త కరిగిపోయాడు. అలా ఏం జరగదు, నీకేం కాదంటూ ఆ భార్యకు మనోధైర్యాన్ని నూరిపోయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ అర్జున్కు కూడా తెలుసు అవే ఆమె చివరి క్షణాలని, చివరి మాటలని. ఇద్దరు కూతుళ్లను వదిలేసి తనను ఒంటరిని చేసి తన భార్య వెళ్ళిపోయిందని తెగ బాధపడ్డాడు అర్జున్. అంత బాధలోనూ తన భార్య చివరి కోరికను తీర్చేందుకు సిద్ధమైపోయాడు. పిల్లలిద్దరినీ తన బంధువుల ఇంట్లో ఉంచి వెంటనే తిరిగి వచ్చేస్తానమ్మా, మీరు అంకుల్ వాళ్ళను ఇబ్బంది పెట్టొద్దంటూ ఆ పిల్లలకు జాగ్రత్తలు చెప్పి మరీ భార్య కోరిన విధంగా ఆమె అస్థికలను భారత్కు తీసుకొచ్చి నర్మదా నదిలో కలిపాడు. ఆ తర్వాత అస్సలు ఆలస్యం చేయకుండా రిటర్న్ ఫ్లైట్ కూడా బుక్ చేసుకుని గురువారం మధ్యాహ్నం సమయంలో విమానం ఎక్కేశాడు.
విమానం ఎక్కే ముందు పిల్లలకు ఫోన్ చేసి, డాడీ వచ్చేస్తున్నాడమ్మా, విమానం ఎక్కేస్తున్నా, మీరు నిద్రపోయేలోపు మీ ముందు ఉంటాను, అందరం కలిసే పడుకుందాం అంటూ ఆ పిల్లలతో సంతోషంగా చెప్పాడు అర్జున్. కానీ ఆ దేవుడి నిర్ణయం మరోలా ఉంది. అర్జున్ అలా ఫోన్ పెట్టేసిన కాసేపటికే విమానం ఎక్కిన కొద్ది సెకండ్లకే పెను ప్రమాదం సంభవించింది. ఫలితంగా అతని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కనీసం తండ్రిని చివరి చూపు కూడా ఆ పిల్లలిద్దరూ చూసుకోలేని పరిస్థితి. వారం క్రితమే తల్లి చనిపోయింది. తల్లి చివరి కోరికను తీర్చేందుకు వెళ్ళిన తండ్రి కూడా చనిపోవడంతో అభం శుభం ఎరుగని ఆ పిల్లలిద్దరి పరిస్థితి ఇప్పుడేంటన్నది ప్రశ్నార్థకంగా మారింది. భగవంతుడా, ఆ పిల్లలిద్దరూ ఏ పాపం చేశారని వాళ్లకు తల్లిదండ్రులను లేకుండా చేశావని ఆ పిల్లల బంధువులు ఏడుస్తూ ఉంటే సమాధానం ఏమని చెప్తాం చెప్పండి. ఇక ఆ రెండు కుటుంబాల కథతో పాటు 21 ఏళ్ల ఈ అమ్మాయి కథను కూడా వింటే అయ్యో పాపం అనిపించకుండా ఉండదు. ఈ ఫోటోలో కనిపిస్తున్న 21 ఏళ్ల యువతి పేరు ఖుష్బు. రాజస్థాన్ రాష్ట్రంలోని బలోత్రా జిల్లాకు చెందిన ఈ యువతకి విపుల్ అనే వ్యక్తితో గతేడాది పెళ్లిని నిర్ణయించారు. యూకేలోని ఓ ఆసుపత్రిలో విపుల్ డాక్టర్గా పనిచేస్తూ ఉంటాడు. పెళ్లి తర్వాత భార్యను తనతో పాటు తీసుకెళ్తాను, అక్కడే సెటిల్ అవుతామని అతడు చెప్తే అమ్మాయి తల్లిదండ్రులు కూడా అందుకు సంతోషంగా ఒప్పుకున్నారు. ఓ మంచి ముహూర్తం చూసుకొని ఈ ఏడాది జనవరి నెలలోనే విపుల్ ఖుష్బులకు అంగరంగ వైభవంగా వివాహాన్ని జరిపించారు. పెళ్లి కోసమే ప్రత్యేకంగా 2 నెలల పాటు సెలవులు పెట్టిన విపుల్ జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఇక్కడే ఉండిపోయాడు. ఆ టైంలోనే భార్యను తనతో పాటు తీసుకెళ్లేందుకు వీసా కోసం ప్రయత్నాలు చేశాడు. కానీ డాక్యుమెంట్ సమస్యల కారణంగా ఖుష్బుకు స్పౌస్ వీసా అంత త్వరగా రాలేదు. దీంతో ఉన్న ఉద్యోగం పోతే ఇబ్బంది కదా అని చెప్పి భార్యకు నచ్చచెప్పి అత్తమామలకు తన సమస్యను వివరించి మార్చి నెలలో ఒంటరిగా లండన్ ఫ్లైట్ ఎక్కేశాడు. విదేశాలకు వెళ్ళిన తర్వాత మీ అమ్మాయిని పట్టించుకోడేమో, కట్నాల పేరుతో డబ్బులు తీసుకున్నాక ఈ మధ్య ఎన్ఆర్ఐ అల్లుళ్ళు విడాకులు ఇస్తున్నారంటూ బంధువులు కొందరు భయపెట్టాలని చూసినా ఖుష్బు తండ్రి ఆ వార్తలను కొట్టిపారేసేవాడు. నా అల్లుడు అలాంటోడు కాదంటూ గట్టి నమ్మకంతో చెప్పేవాడు. భార్య ఖుష్బు కూడా భర్త తనను ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేది. అయితే లండన్కు వెళ్ళిపోయిన విపుల్ అన్ని విధాలుగా ప్రయత్నించి ఎట్టకేలకు భార్యకు వీసా ప్రక్రియను పూర్తి చేయించాడు. వీసా వచ్చేసింది మావయ్య, మీరు డేట్ చెప్తే టికెట్లను బుక్ చేస్తానంటూ అల్లుడు విపుల్ చెప్తే ఆ అమ్మాయి తండ్రి మంచి రోజులంటూ మంచి ముహూర్తాలంటూ తేదీలు లెక్కలు వేసుకుని మరీ జూన్ 12వ తారీఖున తన కూతురిని అల్లుడి వద్దకు పంపించేందుకు తేదీని ఫిక్స్ చేసుకున్నాడు. అనుకున్నట్టుగానే తండ్రితో కలిసి ahmedabad విమానాశ్రయానికి చేరుకున్న ఖుష్బు చివరిసారి తన తండ్రితో కలిసి ఓ సెల్ఫీని తీసుకుంది. ఆ సెల్ఫీని తండ్రికి కూడా పంపించింది. నా కూతురు ఖుష్బును ఆశీర్వదించండి, లండన్కు వెళ్తోంది అంటూ ఆ తండ్రి ఆ ఫోటోను తన వాట్సాప్ స్టేటస్గా పెట్టుకుని మరీ తన కూతుర్ని కాపురానికి పంపిస్తున్న విషయాన్ని బంధువులందరికీ పరోక్షంగా చెప్పాడు. మళ్ళీ ఎప్పుడు చూస్తానో, మళ్ళీ ఎప్పుడు నా కూతురు తిరిగి వస్తుందో అంటూ ఆ తండ్రి మనసులో బాధపడుతూనే ఉబికి వస్తున్న కన్నీళ్లను దాచుకుంటూ కూతురిని విమానాశ్రయంలోకి పంపించి మరీ ఎక్కి వెక్కి ఏడుస్తూ బయటకు వచ్చాడా తండ్రి. దగ్గరలో ఉన్న ఓ హోటల్లో కూర్చొని గాల్లోకి ఎగురుతూ వెళ్తున్న విమానానికి టాటా చెప్పి మరి వెళ్దాంలే అంటూ ఎదురు చూస్తూ కూర్చున్న ఆ తండ్రికి గుండె పగిలే వార్త తెలిసి కుప్ప కూలిపోయాడు. టీవీల్లో వస్తున్న విమాన ప్రమాద దృశ్యాలను చూసి నివ్వెరపోయాడు.
నా కూతురి పరిస్థితి ఏంటా అంటూ పరిగెత్తుకుని వెళ్ళి చూస్తే ఏ మృతదేహం ఎవరిదో కూడా తెలుసుకోలేని భయానక స్థితిని చూసి గుండెలు బాదుకున్నాడు. ఎక్కడో ఓ మూలన శిథిలాల్లో నా కూతురు బతికే ఉంటుందని ఆశగా ఆ తండ్రి ఎదురు చూసినా ఒక్కడు తప్ప అందరూ చనిపోయారని అధికారులు తేల్చడంతో దిక్కులు పిక్కటిల్లేలా ఆ తండ్రి ఏడుస్తూనే ఉన్నాడు. 20 ఏళ్ల పాటు పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి కొత్త కాపురానికి పంపిస్తుంటే కోటి కలలతో భవిష్యత్తును ఊహించుకుంటూ విమానం ఎక్కిన నా కూతురు ఏ పాపం చేస్తుందంటూ ఆ తండ్రి ఏడుస్తుంటే ఆ తండ్రి ప్రశ్నలకు బదులు ఎవరివ్వగలరు? ఇలా ఈ విమాన ప్రమాదంలో చనిపోయిన వారిలో ఒక్కొక్కరిది ఒక్కో కథ. ఎంతోమంది చిన్నారులను అనాథలుగా మిగిల్చి వేసింది ఈ విమాన ప్రమాదం. భర్తకు భార్యను, భార్యకు భర్తను దూరం చేసింది. ఓ 86 ఏళ్ల తండ్రి బతికి ఉండగానే పైలట్గా పనిచేస్తున్న కొడుకును బుగ్గు చేసింది. చావు కోసం ఆ తండ్రి ఎదురు చూస్తుంటే కొడుకు చావే తన కళ్ళ ముందు కనిపించి ఆ పండు ముసలి తండ్రికి మనోవ్యాధనే మిగిల్చింది. మీడియాలో ప్రముఖంగా కొందరి గురించే వార్తలు వస్తున్నాయి, కానీ చనిపోయిన ప్రతి వ్యక్తికి ఓ కథ ఉంటుంది, ఓ కల ఉంటుంది. ఆ కలలన్నీ ఒక్క క్షణంలోనే ఛిద్రమైపోయాయి. మనిషి జీవితం క్షణభంగురం అన్న సామెత నిజమేనని ఈ ఘటనతో మరోసారి రుజువైంది. ఇదండి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మరణించిన వారిలో కొంతమంది గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.